ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే వీరి యొక్క జీవితం ఎటువంటి సమస్యలతో అలాగే ఎటువంటి శుభ ఫలితాలతో సాగిపోతుంది. మరి ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు Simha rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం సాయంత్రం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల తర్వాత మీకు ఒక వార్త అందుతుంది. అది ఎటువంటి వార్త? శుభవార్త లేదా అశుభవార్త? ఎటు శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. ఎటువంటి వార్తను మీరు అందుకోబోతున్నారు? ఆ వార్త మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులను తీసుకుని వస్తుంది? అలాగే ఈ యొక్క Simha rasi వారు ఈ రోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలను పొందుకోబోతున్నారు? ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అయితే వీరి యొక్క జీవితంలో ఒడిదొడుకులు, సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఈ Simha rasi వారికి అధికంగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా వీరికి చిన్న వయసులోనే అర్థమవుతుంది. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. అలాగే వీరి యొక్క జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా కానీ వీరికి సపోర్టుగా నిలవటానికి కుటుంబ సభ్యులు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే వీరు బంధాలకి, అనుబంధాలకి అంతరి ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి, వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి ఉంటారు కాబట్టి వీరికి సపోర్టుగా నిలవటానికి వీరి యొక్క సొంత వ్యక్తులు ఎప్పుడూ కూడా ముందంజలోనే ఉంటారని చెప్పుకోవాలి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వారికి కనుక చూసినట్లయితే ఈ రోజు దినఫలాల ప్రకారం సాయంత్రం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల తర్వాత ఒక వార్తనైతే మీకు అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ వార్త ఏంటో తెలుసుకునే ముందు మిగిలిన అంశాలు వీరికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క స్నేహితుల్లో ఒకరి నుండి ఒక అవకాశాన్ని అయితే అందిపుచ్చుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క కెరియర్ కి సంబంధించి ఒక అవకాశం అయితే మీ యొక్క స్నేహితుల ద్వారా మీకు రాబోతుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం వృత్తి జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఎటువంటి వృత్తులు చేస్తున్న వారైనా సరే, ఎటువంటి కుల వృత్తులు చేస్తున్న వారైనా సరే మీ యొక్క వృత్తి జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులు వినియోగదారులను ఆకట్టుకోవటానికి కొన్ని మార్పులైతే వారి యొక్క వ్యాపారంలో తీసుకుని వస్తారు. అలాగే ఆర్థికంగా దిగజారిపోయే పరిస్థితి నుండి మీరు ఆర్థికంగా ఎదుగుదలకు సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సాయంత్రం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల తర్వాత ఒక వార్త మీకు అందుతుంది. ఆ వార్త మీకు కొంత ఆందోళన కలిగించే వార్త అనే చెప్పుకోవాలి. మీకు సన్నిహితులకు సంబంధించింది కానీ, లేకపోతే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులకు సంబంధించింది కానీ, లేదా మీ యొక్క బంధువులకు సంబంధించింది కానీ ఒక బాధాకరమైనటువంటి వార్తనైతే మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మిమ్మల్ని ఆందోళన పరిచేటటువంటి అంశం కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ వార్త మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా మీరు త్వరగానే కోలుకుంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క వార్త కొంచెం బాధాకరమైన వార్త కాబట్టి వారికి ఏ సమస్య ఉందో, ఎటువంటి కష్టమైతే వారికి రాబోతుందో ఆ కష్టం నుండి వారిని బయటికి తీసుకురమ్మని ఆ శివయ్యను మీరు ఖచ్చితంగా వేడుకోండి. ఆ శివ భగవానుడు వారికి పొంచి ఉన్నటువంటి సమస్య నుండి వారిని బయటకు తీసుకుని వస్తాడు. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయం గడపండి. ఖచ్చితంగా ఈ సమస్య నుండి వారిని బయట పడవేస్తాడు. ఎందుకంటే మీ యొక్క స్నేహితులు, సన్నిహితులు, బంధువులు ఇలా ఎవరికైనా సరే సమస్య రావటం కూడా మిమ్మల్ని బాధించేటటువంటి అంశం కాబట్టి వారికి పొంచి ఉన్నటువంటి ఆ సమస్య నుండి వారిని బయటికి తీసుకురమ్మని ఆ శివయ్యను వేడుకోండి. ఖచ్చితంగా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక ఈ రోజు దినఫలాల ప్రకారం ఉద్యోగార్థులు ఒక చక్కటి ఉద్యోగ అవకాశాన్ని అయితే పొందుకోబోతున్నారు. అంటే చాలా కాలంగా దీనికోసం మీరు ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ మంచి అవకాశం ఇదివరకు మీకు ఎప్పుడూ కూడా దొరకలేదు. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక మంచి అవకాశం అయితే మీకు రాబోతుంది. ఉద్యోగార్థుల చిరకాల కోరిక నెరవేరుతుంది. మీ ప్యాకేజ్ విషయంలో కావచ్చు, పొజిషన్ విషయంలో కావచ్చు, మీకు హండ్రెడ్ పర్సెంట్ సంతృప్తినిచ్చేటటువంటి ఒక అవకాశం అయితే మీకు రాబోతుంది. అయితే ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కానీ అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లటం చాలా ఉత్తమం. అలాగే ఆర్థిక పురోగతి కోసం ఈ మధ్య కాలంలో మీరు చేసిన ప్రయత్నాలైతే ఫలించబోతున్నాయి. ఆర్థిక పురోగతి మీకు రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం క్రితం మీరు ఏ వ్యక్తితో అయితే కమ్యూనికేషన్లో ఉండి కొన్ని పరిస్థితుల కారణంగా వారితో కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చేసిందో అటువంటి వ్యక్తిని కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకప్పుడు మీరు ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులుగా ఉండి సన్నిహితంగా ఉండి కొన్ని పరిస్థితుల కారణంగా మీరు ఒకరి అడ్రస్ ఒకరికి తెలియకుండా విడిపోయారు. అటువంటి వ్యక్తిని కూడా కలుసుకునే ఒక అవకాశం రాబోతుంది. లేకపోతే వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ మీకు దొరికే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం దూర ప్రయాణాలు చేస్తున్న వారు అపరిచిత వ్యక్తుల వల్ల మోసపూరితమైన చర్యలకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరమని చెప్పుకోవాలి. డబ్బు పట్ల, ఇతరత్రా బంగారు నగలు, అలాగే మొబైల్ ఫోన్స్ వీటి అంటే ఈ విలువైన వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. ఎందుకంటే చోరీకి గురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అప్రమత్తంగా ఉండండి. అలాగే ముఖ్యంగా రాత్రుళ్ళు ప్రయాణాలు చేసేవారు ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే Simha rasi వారు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొనే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ మధ్య కాలంలో ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్లాలని మీరు అనుకుంటున్నారు, కానీ ఏ సమయంలో ఎవరితో కలిసి వెళ్ళాలి అనే దాని గురించి మీకు క్లారిటీ లేదు. అటువంటి వ్యక్తులకి ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక క్లారిటీ వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వారు ఎవరైతే నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయ్యారో ఈ రోజు పని ఒత్తిడి అధికంగా ఉండటం మూలంగా కొంత డిప్రెషన్లోకి వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మీరు ఈ యొక్క డిప్రెషన్ నుండి బయటపడటానికి యోగా, మెడిటేషన్ చేసుకోవటం చాలా ఉత్తమం. అయితే రోజు ఇదే విధంగా ఉంటుందా అనే ఒక భ్రమలోకి మీరు వెళ్ళిపోతారు. కానీ పని ఒత్తిడి ఒక్కో రోజు ఒక్కో రకంగా ఉంటుంది అనే విషయాన్ని మాత్రం మీరు గమనించాల్సి ఉంటుంది. అలాగే ఎవరైతే చాలా కాలం నుండి పై అధికారుల ప్రశంసల కోసం ప్రాకులాడుతున్నారో వారికి ఈ రోజు దిన ఫలాల ప్రకారం పై అధికారుల ప్రశంసలైతే దక్కబోతున్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసి వారి నుండి ప్రశంసలను మీరు పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వారు ఎవరైతే రాజకీయ రంగంలోని వారు ఉన్నారో రాజకీయ రంగంలో పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకునే ఒక సదవకాశం భగవంతుడైతే మీకు ప్రసాదించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా Simha rasi వారికి మిశ్రమమైన ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో ఉంటాయి. అంటే కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతుంది. కానీ సాయంత్రం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల తర్వాత మాత్రం ఒక వార్త, అంటే మీ యొక్క సన్నిహితులు, బంధువులు, స్నేహితులు వీరికి సంబంధించినటువంటి ఒక విచారకరమైన వార్తనైతే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే వారు మీ యొక్క ఆప్తులు, మిత్రులు కాబట్టి వారికి ఏదైతే సమస్య, ఏదైతే ప్రమాదం పొంచి ఉందో ఆ ప్రమాదం నుండి వారిని బయటికి తీసుకుని రమ్మని ఆ శివయ్యను వేడుకోండి. ఆ శివయ్య ఖచ్చితంగా వారికి ఆ ప్రమాదం రాకుండా వారిని కాపాడతాడు. అలాగే మీరు ఈ యొక్క బ్యాడ్ న్యూస్ వినకుండా మీకు సహాయాన్ని కూడా చేస్తాడు. అలాగే విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. Simha rasi వారు సూర్యారాధన చేసుకోవటం ద్వారా మరెన్నో శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. అలాగే ప్రతి ఆదివారం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి. మరెన్నో శుభకరమైన ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.